కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న మరో అద్భుతమైనటువంటి scholarship. ఈ scholarship ద్వారా ఏకంగా ట్వంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ విద్యార్థి అకౌంట్లో ఇయర్ బిగినింగ్లోనే డిపాజిట్ చేయడం జరుగుతుంది. ఈ scholarship అనేది స్కూల్ విద్యార్థులకి వర్తిస్తుంది, ఇంటర్మీడియట్ చదివే విద్యార్థులకి వస్తుంది, అంతేకాకుండా పాలిటెక్నిక్ అదే డిప్లొమా చదివే విద్యార్థులకు కూడా వస్తుంది. దీంతో పాటుగా మీరు బీటెక్ చదివినా ఈ scholarship కింద మీరు అర్హులే, డిగ్రీ చదివినా మీకు ఈ scholarship అనేది వస్తుంది. అంతేకాకుండా మీరు గనక పీజీ చదువుతున్నా మీకు కూడా ఈ scholarship కింద ఇరవై ఐదు వేల రూపాయలు పొందే అర్హత అయితే ఉంది. ఇక ఈ scholarship పొందాలి అంటే మీరు జస్ట్ చేయాల్సింది ఏంటంటే, మీరు గనక వీడియో చివరి వరకు చూసినట్లయితే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది నీకు నేను అందిస్తాను. వీడియోని చివరి వరకు చూడండి. ఇక కేంద్ర ప్రభుత్వం కార్మికుల పిల్లల కోసం అందిస్తున్న ఒక అద్భుతమైనటువంటి scholarship ప్రోగ్రామ్ ఇది. ఈ scholarship ప్రోగ్రామ్ అనేది చాలా పాత scholarship ప్రోగ్రామ్. దీని గురించి చాలామంది విద్యార్థులకి కానీ విద్యార్థుల తల్లిదండ్రులకు కానీ తెలియదు. అందువల్ల ఒక గోల్డెన్ ఆపర్చునిటీని మిస్ అవుతున్నారు. ఈ scholarship క్రింద అసలు ఎంత అమౌంట్ వస్తుంది ముందు అది చూద్దాం. మీరు గనక బీటెక్ కానీ లేక ఎంటెక్ కానీ ఎంసీఏ కానీ బీసీఏ కానీ ఇలాంటి టెక్నికల్ కోర్సెస్ చదువుతున్నట్లయితే సంవత్సరానికి ఇరవై ఐదు వేల రూపాయలు వస్తుంది. మీరు డిగ్రీ చదువుతున్నట్లయితే బీఎస్సీ కానీ బీకామ్ కానీ బీసీఏ జనరల్ డిగ్రీస్ అదే ట్రెడిషనల్ డిగ్రీస్ చదువుతుంటే మీకు పదిహేను వేల రూపాయలు వస్తుంది. అంతేకాకుండా మీరు డిప్లొమో పాలిటెక్నిక్ ద్వారా ఎంటర్ అయ్యి డిప్లొమో చదువుతున్నట్లయితే మీకు సిక్స్ థౌజండ్ రూపీస్ వస్తుంది. మీరు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ కానీ ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ కానీ చదువుతున్నట్లయితే మీకు త్రీ థౌజండ్ రూపీస్ వస్తుంది. మీరు టెన్త్ క్లాస్ చదువుతున్నట్లయితే మీకు టూ థౌజండ్ రూపీస్ వస్తుంది. అంతేకాకుండా మీరు ఎయిత్ నైన్త్ క్లాసెస్ చదువుతున్నట్లయితే మీకు ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ వస్తుంది. అలా కాకుండా మీరు eighth class, seventh class, sixth class ఈ క్లాసెస్ చదువుతున్నట్లయితే మీకు థౌజండ్ రూపీస్ scholarship అనేది అందుతుంది. ఈ విధంగా ఈ విధంగా వెరైటీస్ ఆఫ్ స్టూడెంట్స్ కోసం ఈ scholarship అనేది అందిస్తున్నారు. ఈ scholarship అమౌంట్ ఏదైతే ఉందో డైరెక్ట్గా మీ బ్యాంక్ అకౌంట్లోకి డిపాజిట్ చేయడం జరుగుతుంది. ఈ scholarship అప్లై చేసుకోవటానికి లాస్ట్ డేట్ వచ్చేసి మనకు ఆగస్ట్ థర్టీ ఫస్ట్. మరోసారి చెప్తున్నాను, ఈ scholarship అప్లై చేసుకోవటానికి August thirty first last date. So కాబట్టి ఈ లాస్ట్ డేట్కి ముందే మీరు అప్లై చేసుకోండి. మరో మాట ఏంటంటే, మీరు గనక ఐటీఐ లాంటి కోర్సు చదువుతున్నా మీకు కూడా scholarship అనేది వస్తుంది. అప్పుడు మీ scholarship అమౌంట్ అనేది త్రీ థౌజండ్ రూపీస్ అవుతుంది. సో ఈ విధంగా మీరు ఏం చదువుతున్నా irrespective of your education you are eligible for getting this scholarship. So okay, అంతా బాగానే ఉంది. ఈ scholarship కోసం అర్హతలు ఏంటో అంటే ఎలిజిబిలిటీ ఏంటో ముందుగా ఇది చూద్దాం, ఆ తర్వాత డాక్యుమెంట్స్ లిస్ట్ చూద్దాం. సో ముఖ్యంగా ఈ scholarship